నీ ఏడ్పును చూసి చాలా మంది నవ్వుకోవచ్చేమో, నీ ఏడ్పును చూసి సంబరాలు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారేమో. నమ్మో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏడిస్తే ఆ కన్నీరు నేల రాలక మునుపే నా యేసయ్య ఒడిలో పడుతుంది. అదే ఆయన నిన్ను సంస్కరించినట్టుగా, ఆయన నిన్ను పట్టించుకున్నంతగా మరే ఒక్కరు పట్టించుకోలేరేమో. రాత్రులు ఒంటరిగా ఏడుస్తున్నా, నిద్ర పట్టట్లేదా? భయంకరమైన ఒంటరితనం నిన్ను వేధిస్తుందా? నమ్మిన వాళ్ళు మోసం చేశారనే బాధ నీలో ఉందా? నువ్వు బాగా ఎవరినైతే నమ్మావో, ఎవరినైతే ప్రేమించావో వాళ్లే నీ మీద నిందలేస్తే, అవమానకరంగా మాట్లాడితే, తట్టుకోలేక వాటిని పదే పదే అవే గుర్తొచ్చి రాత్రులు నిద్ర పట్టకుండా సఫర్ అవుతున్నావా? When you cry, God cares for tears. నువ్వు ఏడిస్తే ఆ కన్నీళ్ళు దేవుడు తుడిచే దేవుడు, కనికరపడే దేవుడు. కారు మేఘాల లాంటి కష్టాలని కమ్మేసిన ప్రభు తన చేతులు చాపి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన చేతులు కనికరం గల చేతులు. ప్రజల్ని నెట్టేశారేమో, ప్రజల్ని దూరం జరిపేశారేమో, నీ స్థాయిని చూసి, నీ అంతస్తును చూసి, నీ పరిస్థితిని చూసి చేదరించుకున్నారేమో, అవమానించారేమో, నిన్ను ప్రక్కకు నెట్టేశారేమో. కానీ యేసయ్య తన జాలిగల చేతులు చాపి పిలుస్తున్నాడు. Come to me, I have a care for you, I have a concern for you, I love you more than can ever love you. మనుషుల ప్రేమ కన్నా, లోక ప్రేమ కన్నా ప్రేమ చాలా స్వచ్ఛమైంది. ఆ ప్రేమను తీసుకుంటావా?